వాడెవడో ముస్లిం అనేవాడు నేరుగా గుళ్ళోకి వచ్చి అక్కడ ఐస్ బండి పెట్టుకుని అమ్ముకుంటూ, అంటే బండి వాడిది కాదు, ఓనర్దే, రోజు కూలి. వాడు అదేదో సినిమా పాటలు పెట్టుకుని వింటున్నాడు. లేటెస్ట్గా వచ్చే సినిమా పాటలు అనుకుంటా, వ్యాంప్ పాటలు, అది కూడా అవసరం ఇలాంటి వాడు. అసలు ఇలాంటి వాళ్ళని అసలు ఏ విధంగా దేవాలయాల్లోకి రాణిస్తున్నారు? ఈ కాంట్రాక్ట్లు ఎవరైతే పాట పాడుకుంటారో వాళ్ళ మీద దృష్టి ఈ ఆలయానికి సంబంధించిన ఈవోలు కానీ వాళ్ళు కానీ ఎందుకు పెట్టడం లేదు? ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఆ కాంట్రాక్టర్ ఎవడైతే ఉన్నాడో వాడికి ఫోన్ చేసి ప్రశ్నించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. హిందువులకి శత్రువులు ఎక్కడ ఉండరు, హిందువుల్లోనే ఉంటారు. హిందూ ధర్మాన్ని నాశనం చేయటానికి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో కానీ వీళ్ళు చేయాల్సిన భూమిక మాత్రం పోషిస్తూ ఉన్నారు. విషయం ఏంటంటే, ఈ మధ్య అమరావతి గుడికి దర్శనానికి వెళ్ళటం జరిగింది. ఆ గుడిలో ఒక ఐస్ అమ్మే వ్యక్తి సినిమా పాటలు పెట్టుకుని వింటున్నాడు. ఏంటా అని సందేహం వచ్చి అతని పేరేంటని అడిగితే బుజ్జి అని చెప్పాడు. బుజ్జి అంటే ఏ మతము అర్థం కావట్లా. సరే అని చెప్పి, అలా కాదు నాయన, నీ అసలు పేరేంటి, నువ్వేంటి హిందువు అయినా కాదా అని అడిగితే, కాదండి నేను ముస్లిం అని చెప్తున్నాడు. సరే నువ్వు ఇక్కడ ఎందుకున్నావంటే, మాకు రోజు కూలీ అండి, రోజుకి 600 ఇస్తారు, మా ఓనర్ పేరు బలానా శివశంకరు అని చెప్పి ఆ బండి మీద అతని పేరు ఫోన్ నెంబర్ కూడా ఉంది. అంటే ఇక్కడ మనం ఒక పక్క హిందూ దేవాలయాల్లో అన్యమతస్తులు ఉన్నారు, మన దేవాలయాల పవిత్రతను దెబ్బతీస్తున్నారని చెప్పి మొత్తుకుంటా ఉంటుంటే, ఇలాంటి వాళ్ళు ఏందో సిగ్గు శరం అనేది లేకుండా కనీసము అరే పెట్టుకునే వాళ్ళలో హిందువులే దొరకనట్టుగా వేరే మతస్థుల్ని తప్ప ఇంకెవరిని పెట్టుకునే పరిస్థితుల్లో ఇలాంటి యదవులు ఉన్నారు. గమనించండి, అతని ఫోన్ నెంబరు అతని వివరాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. వాడెవడో ముస్లిం అనేవాడు నేరుగా గుళ్ళోకి వచ్చి అక్కడ ఐస్ బండి పెట్టుకుని అమ్ముకుంటూ, అంటే బండి వాడిది కాదు, ఓనర్దే, రోజు కూలి. వాడు అదేదో సినిమా పాటలు పెట్టుకుని వింటున్నాడు. లేటెస్ట్గా వచ్చే సినిమా పాటలు అనుకుంటా, వ్యాంప్ పాటలు, అది కూడా అవసరం ఇలాంటి వాళ్ళు. అసలు ఇలాంటి వాళ్ళని అసలు ఏ విధంగా దేవాలయాల్లోకి రాణిస్తున్నారు? అట్లాగే ఈ కాంట్రాక్ట్లు ఎవరైతే పాట పాడుకుంటారో వాళ్ళ మీద దృష్టి ఈ ఆలయానికి సంబంధించిన ఈవోలు కానీ వాళ్ళు కానీ ఎందుకు పెట్టడం లేదు? వాళ్ళు అసలు అంటే పాట పాడేశారు, అయిపోయింది, వాళ్ళు నెల నెలా లేకపోతే అద్దె కడుతున్నారు, లేదా వేలం పాట రెన్యువల్ చేసుకున్నారు అనేది సరిపోతుందా? లేకపోతే అసలు వాళ్ళ మీద నిఘా ఏమైనా ఉందా? అసలు షాపులు ఎవరివి, ఎవరు పాడుకున్నారు, అక్కడ పనిచేసేది ఎవరు, ఏంటి ఈ నిఘా వ్యవస్థ అనేది లేదు.
ఈ నిఘా వ్యవస్థ పూర్తిగా ఫెయిల్ అయింది కాబట్టి ఎలాంటి వాళ్ళు పడితే అలాంటి వాళ్ళు గుళ్ళలోకి వస్తున్నారు. వ్యాపారాల పేరుతో, ఉద్యోగాల పేరుతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు ప్లే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఆ కాంట్రాక్టర్ ఎవడైతే ఉన్నాడో వాడికి ఫోన్ చేసి ప్రశ్నించాలని కోరుకుంటున్నాము. ఈ విషయం మీద పై అధికారులకు కూడా కంప్లైంట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నాం. జై శ్రీరామ్.
ఇంకా శివకుమార్ ఆయన ఓనర్.
జింకా శివకుమార్.
అదే ఆయన అదే కూలింగ్ షాప్
ఆయనకు కూలే, ఆయన గారు కూలే.
ఆయన అసలు ఆయన ఈయన పాట పాడాడు. సబ్ కాంట్రాక్టా?
ఏం పేరు ఆయన పేరు?
మా కూలి ఇస్తారు 600.
ఎంత రోజుకి?
ఏం పేరు అడగండి స్వామి.
పేరు బుజ్జి అంటున్నాడుగా, ముస్లిం కదా.
బుజ్జి.
రోజుకి 600. ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు?
9 దాకా నుంచి సాయంత్రం 7 దాకా.
సాయంత్రం మధ్యలో భోజనానికి రావచ్చు.